ఆర్.టి.ఇ ట్వెల్వ్ వన్ సి ద్వారా అంబర్వుడ్ స్కూల్లో నా కుమారుని సీటు అలాట్ కాగా ఆ స్కూల్ యాజమాన్యం వారు ఆ సీటు ఇచ్చుటకు నిరాకరించినందున కడప సునీల్ యాదవ్, ఉల్లిపాయల శంకరయ్య కలిసి జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నా కుమారుడైన కడప వర్ణేష్ కుమార్ యాదవ్కు ప్రభుత్వం వారు కల్పించిన ఆర్టీఈ పన్నెండు ఒకటి సి నందు అప్లై చేయగా అందులో సెలెక్ట్ అయ్యి అంబర్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్ నందు సీటు అలాట్ చేసినట్లుగా ప్రభుత్వం వారి నుంచి మెసేజ్ వచ్చింది. సదరు మెసేజ్తో జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున స్కూల్కు వెళ్లి కలవగా కొన్ని డాక్యుమెంట్స్ తీసుకుని రమ్మని చెప్పారు. తర్వాత రోజు అనగా జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున సదరు డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళగా ప్రిన్సిపల్ వేరే ప్రోగ్రాంలో ఉన్నారు. తర్వాత రోజు రమ్మని పంపారు. తర్వాత రోజు అనగా జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీన స్కూల్ ప్రిన్సిపల్ని కలవగా సదరు డాక్యుమెంట్లు తీసుకుని నేను మేనేజ్మెంట్ వారితో మాట్లాడి కన్ఫర్మ్ చేసి ఫోన్ చేస్తానని చెప్పారు. అదే సమయంలో నేను స్కూల్ క్యాంపస్లో ఉండగా ఎంఈఓ, డిప్యూటీ డిఈఓ స్కూల్ను విజిట్ చేయగా వారితో నేను లోపలికి వెళ్ళటం జరిగింది. అప్పుడు కూడా స్కూల్ ప్రిన్సిపల్ ఎంఈఓ మరియు డిఈఓతో మాట్లాడి కన్ఫర్మ్ చేసి సీటు ఇస్తామని చెప్పారు. కానీ మాకు ఎంతకి ఫోన్ రానందున మరుసటి రోజు అనగా జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున స్కూల్ ప్రిన్సిపల్ని కలిసి లాస్ట్ డేట్ అయిపోతుంది, మాకు ఇంకా ఫోన్ చేయలేదని కోరగా మా స్కూల్ నందు సదరు స్కీమ్లో సీటు ఇవ్వడం కుదరదు, మేము ఇవ్వము అని తేల్చి చెప్పారు. స్కూల్ ప్రిన్సిపల్ చెప్పిన సమాధానంతో మా కుమారుడి చదువు ఏం చేయాలో పాలుపోక మా సమస్యను తమరికి విన్నవించుకుంటున్నాం. జిల్లా కలెక్టర్ మా యందు దయ ఉంచి పైన తెలిపిన విషయమును తమరు పరిశీలించి నా కుమారుడికి స్కూల్ నందు చదువుకున్నటకు అవకాశం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉల్లిపాయల శంకరయ్య యాదవ్, కడప సునీల్ కుమార్ యాదవ్, కడప గాయత్రి, దేవుళ్ల పెంచలయ్య, అంబాటి మురళి తదితరులు పాల్గొన్నారు.
సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. నా పేరు ఉల్లిపాయల శంకరయ్య. నెల్లూరు జిల్లా నందు కొండాయిపాళెం పోయే దారిలో ఉన్న అంబర్వుడ్ స్కూల్లో విద్యా హక్కు చట్టం కింద నలుగురు స్టూడెంట్స్కి సీట్లు వచ్చినా కూడా ఆ యొక్క స్కూల్ యాజమాన్యం ఆ విద్యార్థులకు సీట్లు ఇవ్వకుండా పలుమార్లు తిప్పుకొని సుమారు వారం రోజుల కిందటే సీటు వస్తే వారం రోజులు చివరి రోజు వరకు కూడా తిప్పుకొని ఆఖరా రోజున మాకు సీట్లు ఇవ్వడం కుదరదు అని చెప్పినారు. తర్వాత మేము ఇక విధిలేని పరిస్థితుల్లో కలెక్టర్ గారిని ఈరోజు కలవడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి తప్పనిసరిగా మీకు ఆ స్కూల్లో సీట్లు వచ్చే విధంగా మేము చేస్తాము, మీరు ఆ స్కూల్కి వెళ్ళి కలవండి అని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యా హక్కు చట్టం కింద వచ్చిన సీట్లను ఆయా ప్రైవేటు కళాశాలలో చాలా కళాశాలల్లో కొంతమంది మాత్రమే ఇస్తున్నారు. కొంతమంది మాత్రం విద్యార్థులను తిప్పుకుని చివరి రోజు వరకే సీట్లు ఇవ్వడం కుదరదంటూ అనేక రకాల కారణాలు చెప్పి వాళ్ళకు చాలా ద్రోహం చేస్తున్నారు. ఇటువంటి వారిని రాష్ట్రంలో ఈ విధంగా జరుగుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వీరి మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.